ఇచ్చారు. మూడు తడవల కింద వస్తుంది అది అన్నదాత సుఖీభవ. ఆ తర్వాత ఫ్రీ బస్. నిజంగా చెప్పాలంటే మహిళలందరికీ ఇది ఒక వరం. ఎంతోమంది నేను అడిగాను చాలామందిని, ఏమ్మా మీకు బాగా చాలా బాగుందని, చాలా బాగుందండి, మేము ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఆఫీస్కి వెళ్ళే ఎంప్లాయీస్, హాస్పిటల్స్లో పనిచేసే ఆయాలు చాలామంది చెప్పారు నాతో. చాలా చిన్న చిన్న ఎంప్లాయీస్, షాపుల్లో పనిచేసే అమ్మాయిలు, మీ అందరికీ ఎలా ఉందంటే మేడం మా అందరికీ కూడా పాసులు తీసుకుంటాం, ఆ పాసుల డబ్బులు ఇప్పుడు మాకు మిగిలిపోతున్నాయి, ఇదంతా మాకు ఎంతో వెలుసుబాటుగా ఉంది, ఈ డబ్బులన్నీ మాకు ఒక ఆదాయమే కదా, నిజంగా చాలా ఆనందంగా ఉన్నామండి అని ఎంతో ఆనందంగా అన్నారు. మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ మహిళలకి ఎంతో పెద్దపీట వేస్తూ వచ్చింది. ఫస్ట్ అన్న నందమూరి తారక రామారావు గారు ఆయన అధికారంలోకి వచ్చేటప్పుడే మహిళలందరికీ ఆస్తి హక్కులో వాటా ఇచ్చారు. ఆ తర్వాత ఆయన ప్రతి దానికి మహిళల్ని రాజకీయంగా పైకి తీసుకొచ్చారు. ఆ టైంలో రాజకీయాలంటే ఒక రకంగా ఎంతో ఉన్నతమైన కుటుంబాల్లో ఆడాళ్ళు, కొంతవరకు చదువుకున్నాళ్ళే వచ్చేవారు. కానీ నందమూరి తారక రామారావు గారు వచ్చాక ప్రతి ఒక్క చిన్న పల్లెటూళ్ళలో ఉన్న ఆడవాళ్ళకు కూడా అధికారంలోకి ఆయన కూడా భాగస్వాములు చేశారు. ఎంతోమంది సర్పంచులు అయ్యారు, మండల ప్రెసిడెంట్లు అయ్యారు, మరి ఎంపీపీలు, జడ్పీటీసీ అయ్యారు, ఎంతోమంది జిల్లా పరిషత్ చైర్మన్లు అయ్యారు. ఆయన ఎమ్మెల్యేగా, ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడే ఎంతోమంది ఆడవాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు, ఎంతోమంది ఆడవాళ్ళకి మినిస్టర్లు ఇచ్చారు. అలా ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ మహిళల పట్లే ఉంది, మహిళల పక్షపాతి తెలుగుదేశం పార్టీ. అలాగే తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళల్ని ఎంతో రకంగా పైకి తీసుకురావాలని డ్వాక్రా గ్రూపులు పెట్టారు. డ్వాక్రా గ్రూపుల ద్వారా ప్రతి మహిళ ఆర్థికంగా తన కాళ్ళ మీద తను నిలబడేటట్టు చేశారు. ఈ రకంగా ప్రతి తెలుగుదేశం పార్టీ అంటే అది మహిళల పార్టీ. మహిళలకు ఆర్థికంగా ఎంతో బలంగా ఆర్థికంగా నిలదొక్కునేటట్టుగా అన్ని రకాలుగా మహిళలకు అండా దండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను ఇప్పుడు ఒక చిన్న స్లోగన్ చెప్తాను, మీరు కూడా అనాలి. అందు ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చి ఎంతో ఇదిగా మహిళలందరికీ.